రామభక్తులకు తెలియజేయనిది ఏమనగా, ఈరోజు నా నూట ముప్పై ఆరవ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం పూర్తయింది. ఈ పారాయణం జరిపించిన వాళ్ళు విజయవాడకు చెందిన కమండల గోత్రానికి చెందిన శ్రీమతి అంజలి గారు అనమాట. ఆవిడ చాలా ఆర్థిక బాధల్లో ఉంది. ఈ సినిమాలో కూడా ఛాన్సులు అంతగా దొరకట్లేదని, అంటే జూనియర్ ఆర్టిస్టు ఆవిడ నన్ను అప్రోచ్ అయ్యి కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నానండి అంటే నేను చెప్పానమ్మా, నేను నీ గురించి ఇట్లా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తాను, నీకు స్వామివారు ఎల్లప్పుడూ కూడా ఇక నీ వెంబడే ఉంటారు, నీకు ఏది అడిగితే అది సహాయం చేస్తుంటారు అని అన్నాను అనమాట. అయితే ఆవిడ సరేనంది. ఆవిడ గురించి ఇప్పుడు ఈ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశాను. చూడండి, అక్కడ రెండు నిమ్మకాయలు పెట్టాను. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఒకటి ఒక నిమ్మకాయ ఏమో అంజలి గారి గురించి అనమాట, రెండోది ఏమో వాళ్ళ కుమారుడు బ్రహ్మతేజ్ గురించి అనమాట. ఎందుకంటే ఈ నిమ్మకాయలు పెట్టడం వల్ల ఏదన్నా నరదృష్టి ఉంటే పోతుందండి. మీరు కూడా పూజా సమయాల్లో అంటే రోజు పెట్టక్కర్లేదు, కానీ ఎప్పుడన్నా మీకు ఏదైనా కోరికలు ఉండి లేకపోతే ఏదైనా దిష్టి తగిలిందన్నప్పుడు ఒక నిమ్మకాయ కనుక ఇది చేస్తే మనము ఈ వాహనాలకు కూడా కట్టుకుంటాం అనమాట, ఇళ్ళకు కూడా కట్టుకుంటాం. ఎందుకంటే అది నరదృష్టి పోతుందనమాట. అంటే ఎవరి లెవెల్లో వాళ్ళకి నరదృష్టి ఉంటుంది కాబట్టి నిమ్మకాయలు పెట్టాను. తర్వాత అమ్మవారు అడిగినట్టు పౌడర్ డబ్బా పెట్టాను. తర్వాత ఇది కలశం అనమాట. ఇది కలశం, కలశం నీళ్ళు నైవేద్యం పెట్టేటప్పుడు మనం ఇది చేస్తాము. తర్వాత ఇవి పర్ఫ్యూమ్స్, ఈ పర్ఫ్యూమ్స్ని ఇందులో వేస్తాను అనమాట. తర్వాత గంట, ఇవన్నీ ఉండాలండి పూజకి. ఇవన్నీ ఏమో నైవేద్యాలు పెట్టాను అనమాట. ఇప్పుడు ప్రసాదాలుగా భక్తులు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇస్తాము. తర్వాత వెనకాల తులసమ్మ వారు ఉన్నారు చూశారు కదా. అంటే ఈ పూజ ఆంజనేయ స్వామికి ఇప్పుడు రాముల వారికే కాకుండా తులసమ్మ వారికి కూడా చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ ఇప్పుడు నా నూట ముప్పై ఆరు పారాయణం కదండి, ఈ నూట ముప్పై ఐదు పారాయణాలు చేసిన వాళ్ళ భక్తులు ఉన్నారు కదా, వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారనమాట, మాకు రిజల్ట్ బాగానే వస్తున్నదండి అని. ఎంత శ్రద్ధగా చేస్తే అంతమ్మా, ఎందుకంటే మీరు మీ ఇళ్లలో చేసుకోలేరు కాబట్టి నేను మీ తరఫున నేను చేస్తున్నాను అనమాట. ఇందులో మొహమాట పడాల్సింది ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే ఎవరికైనా కోరికలు ఉంటాయి, ఎవరికైనా సమస్యలు ఉంటాయి. మానవుడు అన్నవాడికి సమస్యలు ఉంటాయి కాబట్టి ఆంజనేయ స్వామి వారు చిరంజీవి కాబట్టి ఆయన మన కోరికలు తీర్చడానికి భూలోకంలోనే ఉన్నారు. ఆయనకు కావాల్సిందల్లా ఏంటంటే రామనామం అనమాట. మనం కనుక జై శ్రీరామ్ అంటూ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే మన కోరికలు వెంటనే నెరవేరుస్తాడు. అది నా నమ్మకం అనమాట. కాబట్టి మీ తరఫున నేను చేస్తున్నాను. మీకు ఎవరికైనా సమస్యలు కానీ, బాధలు కానీ, లేకపోతే కోరికలు కానీ ఉంటే నన్ను సంప్రదించండి. ఎందుకంటే నేను రిటైర్ అయి ఉన్నాను కాబట్టి మీ తరఫున ఈ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఎయిట్ థర్టీకి అట్లా ఎయిట్ ట్వంటీకి స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు దాదాపు ట్వెల్వ్ అవుతున్నది, అంటే దాదాపు త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది అనమాట. కాబట్టి ఉద్యోగం చేసే వాళ్ళకి, తర్వాత ఇంట్లో వాళ్ళకి ఈ మూడున్నర నాలుగు గంటలు చేయటం కష్టం కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మాలాంటి వాళ్ళు చేయిస్తే మీ తరఫున చేస్తాము. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి మీ కోరికలు నెరవేరుతాయి. ఇప్పుడు ఈ భక్తురాలు అంజలి గారు కోరుకున్నది ఏంటంటే ఆర్థిక అభివృద్ధి, తర్వాత సినిమాల్లో మంచి ఛాన్సులు రావాలని కోరుకుంది. ఆంజనేయ స్వామి ఇంత నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణంలో ప్రతిసారి పారాయణం చేసినప్పుడు ఆవిడ కోరికలు నీకు నివేదించాను కాబట్టి, నేను ప్రార్థించాను కాబట్టి ఆవిడ కోరికలు తీర్చమని నువ్వు ఎట్లాగైనా ఆవిడ కోరికలు తీర్చాయా. ఎంత బాగున్నారు చూడండి స్వామివారు, అలంకరణ, పువ్వులు ఎంతో బాగుంటుందండి. మీరు కూడా వీలైతే చేసుకుని ఒకసారి ఒకే చోట కూర్చుని నూట ఎనిమిది సార్లు మీ కోరికలు నెరవేరుతాయి. జై శ్రీరామ్. ఇప్పుడు ఈ పారాయణం అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఆంజనేయ స్వామి వారు ప్రదక్షిణ ప్రియుడు కాబట్టి ఈ పీఠం చుట్టూ మూడు సార్లు తిరుగుతానండి. అలా తిరిగితే స్వామివారికి చాలా ఇష్టం అనమాట. వినాయకుడికి ఏమో గుంజెళ్ళు, మరి శివుడికి అభిషేకము, ఆంజనేయ స్వామివారికి ప్రదక్షిణాలు, తర్వాత సూర్యుడికి నమస్కారాలండి. ఇవి చాలా ఇష్టం అనమాట. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ఇష్టం. మన ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు ఇష్టం కాబట్టి ఇప్పుడు నేను ఇదే పీఠం మీద ఇదే సీట్లో మూడు మూడున్నర గంటలు కూర్చున్నాను కాబట్టి మధ్యలో లేవలేదు. ఇప్పుడు నేను లేచి స్వామివారికి ప్రదక్షిణాలు చేసేసి ఇక ఈ కార్యక్రమం ముగిస్తాను. మీ అందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని, మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆంజనేయ స్వామివారు తీరుస్తారు. ఆంజనేయ స్వామివారి సహాయం కావాలంటే నాకు ఫోన్ చేయండి. అంటే నాకున్న అనుభవంతో చెప్తున్నాను. ఒకే చోట కూర్చుని నూట ఎనిమిది సార్లు కనుక ఆంజనేయ స్వామిని పారాయణం చేసి, హనుమాన్ చాలీసా పారాయణం చేసే కోరికలు తీరుతాయని. కాబట్టి మీ తరఫున నేను చేస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను మీ గురించి. జై శ్రీరామ్.
హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ.